Hi అండి, అందరికీ నమస్తే. america ప్రపంచంలోనే సంపన్న దేశాల్లో ఒకటైంది america. అమెరికాలో ఇప్పుడు కారు చిచ్చు దహించి వేస్తుంది. అక్కడ ప్రజలు ఎంతో భయంకరంగా జీవితాన్ని అయితే గడుపుతున్నారు. అమెరికాలోని los angeles ఇక్కడ గత కొన్ని రోజులుగా కారు చిచ్చు అక్కడ ప్రజలను భయభ్రాంతులు చేయడమే కాకుండా ఎంతో ఆస్తి నష్టాన్ని అయితే కలగజేసింది. ఎంతోమంది అక్కడ రిచ్ పర్సన్స్ అయితే ఉంటారు. hollywood actors కానీ, ఎంతో రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఇలా ఎంతోమంది అయితే అక్కడ జీవిస్తూ ఉంటారు. ఇప్పటికీ అక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంటే దగ్గర దగ్గర ఒక లక్ష మందిని పైగా అక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేపించి కొంచెం సురక్షిత ప్రాంతాలకైతే తీసుకెళ్ళింది. కానీ ఇంకా ఇప్పటికీ కూడా అక్కడ ఆ మంటలైతే అదుపులోకి అయితే రాలేదు. దీనికి గల కారణాలు ఏంటి అంటే, కొంతమంది ఏం చెప్తున్నారంటే గత కొంతకాలంగా అక్కడ వర్షాలు పడకపోవడం వల్ల, అక్కడ భూమంతా పొడిపారి ఉండటం వల్ల ఈ వేడిగాలులు ఏవైతే వచ్చినాయో ఈ కారు చిచ్చుకు సంబంధించి, దీనివల్ల ఇంకా కొంచెం ఉధృతంగా మారి దగ్గర దగ్గర ఇప్పటి వరకు పదిహేను వేల నుంచి ముప్పై వేల ఎకరాల భూమి వరకు అక్కడ ఉండే ఇల్లు కానీ ఇంకా వేరే ఏదైనా సరే మొత్తం మంటల్లో బూడిదైతే అయిపోయినాయి. దీనివల్ల ఎన్నో లక్షల కోట్ల ఆస్తి నష్టం అయితే జరిగిందని ఒక అంచనాకైతే వస్తున్నారు. దీనికి ఇంకో రీజన్ ఏంటంటే అక్కడ ఇల్లులు కానీ అన్నీ వుడ్డుతో ఎక్కువగా నిర్మించ నిర్మిస్తూ ఉంటారు. దీనివల్ల కూడా ఏంటంటే ఈ మంటలు ఎక్కువగా వ్యాప్తి చెందడానికి ఒక కారణం. ఏదైనా కానీ ఈ కారు చిచ్చు వల్ల భారీగా ఆస్తి నష్టం అయితే మాత్రం బాగా జరిగింది. వీళ్ళు కోలుకోవడానికి కనీసం కొన్ని సంవత్సరాలు అయితే పట్టచ్చు. ఇప్పటివరకు దగ్గర దగ్గర పద్నాలుగు వేల మంది ఫైర్ సిబ్బంది ఈ ఆపరేషన్లో అయితే పాల్గొన్నారు ఆ మంటలు ఆర్పడానికి. ఇంకా ప్రస్తుతానికైతే అవి అదుపులోకి అయితే రాలేదు. వాటిని ఆర్పడానికైతే అక్కడ వాళ్ళ గవర్నమెంట్ మాత్రం సాయశక్తులు అయితే ప్రయత్నం చేస్తుంది. Thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.